Hello friends, welcome back to our channel. మార్కెట్లో కొత్త బొలెరో మ్యాక్స్ పికప్ వాహనం అదిరిపోయే ఫీచర్స్తో అరంగేట్రం చేయబోతోంది. లేట్ చేయకుండా ఆ వివరాలేంటో పూర్తిగా తెలుసుకుందాం. మహీంద్రా అండ్ మహీంద్రా దేశీయ మార్కెట్లోకి కొత్త బొలెరో మ్యాక్స్ పికప్ వాహనాన్ని విడుదల చేసింది. ఐమాక్స్ కనెక్టెడ్ సొల్యూషన్ వంటి సదుపాయాలను కొత్తగా చేర్చినట్లు కంపెనీ వెల్లడించింది. హెచ్డి సిరీస్, సిటీ సిరీస్లో వచ్చిన ఈ వాహన ధర ఏడు లక్షల నుంచి పదమూడు లక్షల శ్రేణిలో ఉంది. ఇందులో యాభై నూతన ఫీచర్స్ కూడా తెచ్చారు. పేలోడ్ సామర్థ్యం ఒకటి పాయింట్ మూడు టన్నుల నుంచి రెండు టన్నులు ఉంటుంది. ఈ శ్రేణి పికప్ వాహనాల విభాగంలో కొత్త బొలెరో మ్యాక్స్ సరికొత్త ప్రమాణాలను సృష్టిస్తోందని తెలిపింది. అయితే ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది డౌన్ పేమెంట్ చేసి కొత్త బొలెరో మ్యాక్స్ను బుక్ చేసుకోవచ్చని ఇప్పటివరకు మహీంద్రా ఇరవై లక్షల బొలెరో మ్యాక్స్ పికప్ వాహనాలను విక్రయించింది. ఇందులో మొబైల్ యాప్ ద్వారా వాహనం ఎక్కడ ఉంది, route planning, expense management, geo fencing, వాహన మానిటరింగ్ వంటివి ఉన్నాయి. ఈ యాప్ తెలుగుతో పాటు ఇంగ్లీష్, హిందీ, తమిళం, కన్నడ, మలయాళం భాషల్లో పనిచేయనున్నది. దీని మైలేజ్ పదిహేడు పాయింట్ రెండు కిలోమీటర్లు. మరోవైపు ప్రస్తుతం కార్లపై భారీ డిస్కౌంట్ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే మారుతి సుజుకి, హ్యుందాయ్ మోటార్స్ వంటి కంపెనీలు కార్లపై డిస్కౌంట్లు ఆఫర్ ప్రకటించాయి. ఇప్పుడు మరో కంపెనీ కూడా ఈ జాబితాలోకి వచ్చి చేరింది. ప్రముఖ దేశీ కార్ల తయారీ కంపెనీ మహీంద్రా అండ్ మహీంద్రా కూడా అదిరే ఆఫర్లు తీసుకొచ్చింది. మహీంద్రా తన పాపులర్ మోడళ్లపై అదిరే ఆఫర్లు తీసుకొచ్చింది. ఏకంగా డెబ్బై వేల డిస్కౌంట్ ఇస్తోంది. ఈ ఒక్క నెలలో మాత్రమే ఈ ఆఫర్లు వర్తిస్తాయి. X U V three hundred, Bolero Neo వంటి మోడళ్లు ఆఫర్లు అందుబాటులో ఉన్నాయి. క్యాష్ డిస్కౌంట్, ఎక్స్చేంజ్ బోనస్ వంటి వాటి రూపంలో మీరు ఈ ఆఫర్ పొందొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.